మాట్లాడాలి నా కేటీఆర్ గారు. కడియమ్ శ్రీయరికి దమ్ముంటే రాజీనామా చేయాలి. కడియమ్ శ్రీయరికి దమ్ముంటే నీతి route ఏంటి, విలో route ఏంటి, ప్రదాక్షేత్రున గ్రావాల చెప్పి కేటీరామరావు గారు అంటున్నాడు. కడియమ్ శ్రీయరి దమ్మున్న నాయకుడు. అయ్య అంటే చూసుకొని రాజకీయాలు చేస్తురండి. అయ్య పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తురండి. అసలు కేసీఆర్ లేకపోతే నిన్నడేటువంటి నీ ఐడెంటిటీ ఏంటి ఖడిఎంసీ అని అలా రాలే ఐఎం పేరు చెప్పుకొని రాలే కుటుంబ పేరు చెప్పుకొని రాలే వంశ రాజకీయాలు కానీ కుటుంబ రాజకీయాలు కానీ నాకు లేవు స్వతహాగా ఎదిగొచ్చిన నాయకులు కడిఎంసీ నువ్వు నా గురించి మాట్లాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి నేను అడుగుతున్నా కేటీఆర్ గారిని విలువల గురించి నీతి గురించి నువ్వు మాట్లాడు బీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో ముప్పై ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు పార్టీ మారిన వాళ్ళలో ఇద్దరిని మీరు మంత్రులుగా కూడా చేశారు మీ ప్రభుత్వంలో పనిచేశారు ఇతర పార్టీల నుంచి ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకొని అందులో ఇద్దరిని మంత్రులను చేసిన నాడు ఈ విలువలు ఈ నీతి నీకు గుర్తుకు రాలేదా ఆ ఏం చేస్తున్నావు నువ్వు ఏం ఎక్కుతున్నావు నువ్వు మరి ఆ ఎందుకు స్పందించలేదు మనం చేసేది తప్పు అని కేసీఆర్కి ఎందుకు చెప్పలేదు అంటే ఆనాడు మీరు పార్టీ ఫిరాయించిన వాళ్ళను తీసుకొని ఐదేళ్ళు వాళ్ళతో కలిసి పనిచేసి వాళ్ళకు మంచి పదవులు ఇచ్చి ఊరేగి ఇప్పుడు ఫిరాయింపులు ఈ వీడియోల గురించి మీరు మాట్లాడుతున్నారు మీకు ఆ నైతిక హక్కు ఉన్నదాన్ని అంటారు అసలు కేటీఆర్ యొక్క నాయకత్వం పైన పలు సందేహాలు వస్తున్నాయి కేటీఆర్ నాయకత్వము సరిపోదు అను కేటీఆర్ నాయకత్వం పనిచేయలేమనే కదా నీ చర్య దూరమైంది నీ నాయకత్వం పైన నమ్మకం లేదనే కదా హరీష్ రావు గారు బాధపడుతున్నారు ఇవాళ బిఆర్ఎస్ పార్టీలో ఉన్న అనేక మంది నాయకులు కేటీఆర్ నాయకత్వంలో బిఆర్ఎస్ గెలిచే పరిస్థితి లేదు ది ఐరన్ లెగ్ ఈయనతో కలిసి ప్రయాణం చేయలేమని చెప్పి ఆలోచిస్తున్నారు ఈ విషయం తెలిసిన కవిత ముందుగానే సర్దుకొని కేటీఆర్ నాయకత్వంలో పనిచేయలేము కేటీఆర్ తో కాదు అని చెప్పి ఆమె పక్క తప్పుడు హరీష్ రావు గారు కూడా సమయం కొరకు సందర్భం కొరకు చూస్తున్నాడు ఆయన ఏ రోజు ఆయన కూడా కేటీఆర్ నాయకత్వం పైన నమ్మకం లేదు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఆగుతున్నాడు కేసీఆర్ ఉన్న రోజు మాత్రమే ఆయన కేటీఆర్ నాయకత్వంలో పనిచేస్తున్నాడు తర్వాత ఆయన దారి ఆయన చూసుకుంటున్నాడు ఆ తర్వాత టీఆర్ఎస్ ముక్కలు చెక్కలైతే మీ పార్టీకి సర్దిద్దుకోలేక నీ కుటుంబాన్ని సర్దించుకోలేక అహంభావంతో అహంకారంతో బల్పుతో మాట్లాడడం సరైనది అయింది కాదు అహంకారంతో బల్పుతో మాట్లాడినంత మాత్రాన నాయకుడు అవుతాడు అనుకోవడం కూడా సరి అయింది కాదు ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా పార్టీ నడిపించే ప్రణాళిక కావాలి ఇలా లేస్తే ప్రెస్ మీట్వి పెట్టి ప్రతిపక్షాలపైన విమర్శలు చేయడము ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకుంటే ప్రజలు దాన్ని అంగీకరించరు దాన్ని స్వీకరించరు కూడా ఈ కాస్త జ్ఞానం లేకపోతే నువ్వు భవిష్యత్తులో నాయకునికి కాలేదు నువ్వు భవిష్యత్తులో ఏదో పెద్ద నాయకుని కావాలని అనుకుంటున్నావు సరే ప్రతి రాజకీయ నాయకునికి ఒక లక్ష్యం ఉండడం మంచిదే కానీ ఆ లక్ష్యాన్ని చేర్చుకో చేరుకోవడానికి చక్కగా మాట్లాడాలి సౌమ్యంగా మాట్లాడాలి బలుపును ఆహంకారాన్ని తగ్గించుకోవాలి ఇప్పటికే నీ మీద పలు కేసులు ఉన్నాయి ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు ఉన్నది ఇంకొక వైపు కార్ కి సంబంధించిన కేసు ఈ రోజును అరెస్ట్ అయ్యే తెలియబోదో తెలియదు బయట బయటికి మాత్రము ఉత్తర కుమార ప్రజల బాబు అనేక తప్పు చేసిన అనేక తప్పులు చేసి ప్రభుత్వం ఉన్నప్పుడు విచ్చలు విడి అవినీతి చేసి వేల పుట్ట రూపాయలు సంపాదించి ఆ డబ్బుతో రాజకీయం చేయాలనుకుంటున్నారు అందరికీ తెలుసు మీ మీ కథ ఏంటో నేను చరిత్ర ఏదో అంతా ఊకుడు కాళ్ళు ఈగురు కలుపు తయారే న్యాయలే ఆ రకంగా ఉండాలి పిల్లలు కూడా అదే పని పనిచేస్తారు వీళ్ళొచ్చి విలువల గురించి నీతి గురించి నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు శ్రీ అని దమ్మున్న నాయకుడు కాబట్టి రెండు సంవత్సరాలలో ఈ నియోజకవర్గానికి పద్నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకొచ్చాను ఒక ఆయన శ్వేతపత్రం ప్రకటించడం తప్పకుండా ప్రకటిస్తారు కావడం నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ నియోజకవర్గానికి ఎన్ని నిధులు వచ్చినాయి ఏ శాఖ ద్వారా నిధులు వచ్చినాయి అనేది ఇప్పటికే నేను పత్రికాముఖంగా ప్రజలకు చెప్పాను మళ్ళీ కూడా వివరంగా శ్వేతపత్రం కూడా నేను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఇలాంటి వాళ్ళందరూ ఒక ఆయన మీడియా ముందు మాట్లాడుతుంటే ఆ రాత్రి తాగింది కూడా దిగినట్టు కనిపిస్తున్నారు ఒక అంతా ఇట్లా ఉబ్బి గల్లన్నీ ఇట్లా ఉబ్బి రాత్రి తాగింది కూడా దిగినట్టు కనిపిస్తున్నారు ఇలాంటి వాళ్ళందరూ తాగుబోజులు నేను చేసుకొని గోపుడు ఇంటి కాని నేను చేసుకొని మామయ్య మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను